దేవునికి స్తోత్రాలు. ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాభివందనాలు. దేవుడు మన కొరకు సాక్ష్యం ఇచ్చుట, మన నీతి క్రియలనే వస్త్రములు మనం ఉతుకొనుట అనే యొక్క మరి విషయాన్ని మనము ధ్యానం చేసుకుందాము. దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథములో చూసినట్లయితే మరి మన నీతి క్రియలైన వస్త్రాలు మనం ఉతుకొనుట. ఇక్కడ ప్రకటన గ్రంథములో 7వ అధ్యాయము 14వ వచనంలో మనం గమనించినట్లయితే, అందుకు నేను, అయ్యా, నీకే తెలియను అనగా అతడు ఇలా నాతో చెప్పెను, వీరు మహాశ్రమల నుండి వచ్చిన వారు, గొర్రెపిల్ల రక్తంలో తమ వస్త్రములు ఉతుక్కొని వాటిని తెలుపు చేసుకొనిరి అంటున్నాడు. ఇక్కడ దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథంలో మనం దేవుని యొక్క వాక్యాన్ని గమనించినట్లయితే, దేవుడు ఒక దూతను అడుగుతున్నప్పుడు ఆ దూత అయ్యా నీకే తెలియను అంటున్నాడు. అప్పుడు దేవుడు సాక్ష్యం ఇస్తున్నాడు మన కొరకు. ఏమని సాక్ష్యం ఇస్తున్నాడు? వీరు మహాశ్రమల నుండి వచ్చిన వారు, గొర్రెపిల్ల రక్తములో తమ వస్త్రములు ఉతుక్కున్నారు అంటున్నాడు. కనుక ఇక్కడ క్రైస్తవ జీవితంలో మహాశ్రమలు అనేటివి వస్తాయని మనము ఇంతకుముందు భాగములు కూడా మనము చూసుకున్నాము. తప్పకుండా అది దేవునికి తెలిసే వస్తుంది అనేది కూడా మనము తెలుసుకున్నాం. ఇక్కడ చూసినట్లయితే మరి గొర్రెపిల్ల రక్తములో తమ వస్త్రములు ఉతుకున్నారు అంటున్నాడు ఇక్కడ. ఇక్కడ గొర్రెపిల్ల రక్తములో మరి అనగా ఆ వస్త్రం అంటే ఏంటిది అనేది మనము ప్రకటన గ్రంథము 19వ అధ్యాయములో మనం గమనించినట్లయితే 7వ వచనములో, 8వ వచనంలో, ఆమె ధరించుకొనుటకు ప్రకాశమును నిర్మలమైన సన్నపు నారబట్టలు ఆమెకి ఇయ్యబడెను, అవి పరిశుద్ధుల నీతి క్రియలే. బట్టలు, వస్త్రములు అనగా మన నీతి క్రియలు అని దేవుని యొక్క వాక్యము స్పష్టంగా సెలవిస్తుంది. కనుక మనం ఎంత నీతిగా ఉంటున్నాము అనేది క్రియల ద్వారా చూపించాలని దేవుడు అందుకే నీతి క్రియలు అని రాపించిండు. మన నీతి క్రియలు అనేటి పరలోక రాజ్యంలో దేవుడు సాక్ష్యం ఇచ్చేటిగా ఉండాలని దేవుడు ఇష్టపడుతున్నాడు. పరలోక రాజ్యములో వీరు మహాశ్రమల నుండి వచ్చిన వారు, వీరు గొర్రెపిల్ల రక్తములో తమ వస్త్రములను ఉతుకున్నారు అంటున్నాడు. ఇక్కడ ఎఫెసు రాసిన పత్రిక 5వ అధ్యాయము, ఎఫెసు రాసిన పత్రిక 5వ అధ్యాయము 20వ వచనాన్ని మనము గమనించినట్లయితే, 20వ వచనములో ఆయన తన ఎదుట దాన్ని నిలబెట్టుకొనవలెను, వాక్యముతో ఉదక స్నానము చేత దాన్ని పవిత్ర పరిచి పరిశుద్ధపరచుటకే దాని కొరకు తన్ను తాను అప్పగించుకున్నాడు. అంటే యేసుక్రీస్తు ప్రభువారు అప్పగించుకున్నాడు. ఆయన శిలువ మరణం పొందిండు. ఎందుకు అంటే మనల్ని పరిశుద్ధపరచడానికి. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు చనిపోయిండు. మరి ఇప్పుడు మనం ఎట్లా పరిశుద్ధులం అవుతామంటే దేవుని యొక్క వాక్యము చేత ప్రతిరోజు మనకు మనము ఉదక స్నానము చేయాలి. దేవునికి స్తోత్రాలు. దేవుడు పరిశుద్ధుడు కనుక పరిశుద్ధ వాక్యం అనేది మనకి ఇచ్చిండు. ఇప్పుడు పరిశుద్ధ గ్రంథం అనేది మన దగ్గర ఉన్నప్పుడు దేవుడే వాక్యమై ఉన్నాడు కనుక తన్ను తాను మన కొరకు అప్పగించుకున్న దేవుడు ఇప్పుడు వాక్యం ద్వారా మన జీవితాన్ని పరిశుద్ధపరుస్తా అంటాడు. దేవునికి స్తోత్రాలు. అంటే మనం ఏదో రక్తములో మన తెల్ల బట్టలు తీసి అందులో అనేది కాదు, కానీ మనము వాక్యము ద్వారా ప్రతిరోజు వాక్యాన్ని ధ్యానిస్తూ చదువుతూ మన జీవితమును పరిశీలన చేసుకుంటూ దేవునికి ఇష్టంగా జీవించడమే వాక్యంలో ఉదక స్నానము చేసిన వాళ్ళం అయితాం. వాక్యానుసారంగా జీవిస్తే మన నీతి క్రియలు అంటున్నారు. కనుక వాక్యానుసారంగా జీవించే జీవితం మనకు కావాలి. అప్పుడు పరలోకములో దేవుడు సాక్ష్యం ఇస్తాడు. ఈ లోకములో మనము ఏ విధంగా జీవిస్తున్నాము అనేది మన ఇష్ట ప్రకారం కాదు, కానీ పరలోకము దేవుడు సాక్ష్యం ఇచ్చేటట్టు మనం జీవించాలని దేవుడు ఇష్టపడుతున్నాడు. ఇక్కడ యెషయా గ్రంథము 64వ అధ్యాయము, యెషయా గ్రంథము 64వ అధ్యాయము, యెషయా గ్రంథము 64వ అధ్యాయము 6వ వచనాన్ని మనము చదివినట్లయితే, మేమందరం అపవిత్రుల వంటి వారమైతిమి, మా నీతి క్రియలన్నీ మురికి గుడ్డ వలన ఆయను అంటున్నాడు. అంటే మన నీతి క్రియలన్నీ ఎలాగున్నాయంటే మురికి గుడ్డ వలె అయినయి. మన నీతి క్రియలన్నీ మురికి గుడ్డ వలె అయినాయి కనుక యేసుక్రీస్తు ప్రభువారు మన కొరకు తన్ను తాను అర్పించుకున్నాడు. అర్పించుకుని రక్తము చిందించు గనుక ఆ యొక్క దేవుడు ఇప్పుడు వాక్యమై ఉన్నాడు కనుక ఈ వాక్యమును మనము ప్రతిరోజు మనము ఉదక స్నానము వాక్యాన్ని తీసుకుంటూ వాక్యానుసారంగా జీవించినట్లయితే మన క్రియలన్నీ వాక్యము మన క్రియలను ఏం చేస్తా శుద్ధి చేస్తుంది, పరిశుద్ధత చేస్తా అంటది, పవిత్రమైన జీవితాన్ని ఇస్తుంది, పరలోక రాజ్యములో స్థానాన్ని ఇస్తా అంటది. కనుక మరి యేసు ప్రభువారు పరలోక రాజ్యములో వీరు మహాశ్రమలకి వెళ్ళి వచ్చిన వారిని ఎందుకు సాక్ష్యం ఇస్తున్నారంటే ఇక్కడ మనము విశ్వాసం ఇది గ్రహించాలి. మేమందరము అపవిత్రుల వంటి వారమైతిమి. వీళ్ళు గ్రహించారు, మేమందరం అపవిత్రుల వంటి వారం అన్నారు కనుక దేవుడు వీరు మహాశ్రమలకి వచ్చిన వారు అంటున్నారు. వీళ్ళు మరి అపవిత్రుల వంటి వారంగా ఉన్న వ్యక్తులు మురికి గుడ్డల వాళ్ళు అని చెప్పేసి ఒప్పుకున్నారు కనుకనే వారి కొరకు నేను రక్తము చిందించను, ఆ రక్తములో వాళ్ళ జీవితాన్ని కడుక్కున్నారని చెప్పేసి దేవుడు పరలోకంలో సాక్ష్యం ఇస్తున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. కనుక ఆది కాండము 15వ అధ్యాయము మొదటి వచనాన్ని మనం గమనించినట్లయితే, ఆది కాండము 15వ అధ్యాయము ఆదికాండము 15వ అధ్యాయం మొదటి వచనం. ఇవి జరిగిన తర్వాత యెహోవా వాక్యము అబ్రహామును దర్శనమందు వచ్చి అంటున్నాడు. అంటే వాక్యము అనేది అబ్రహాము దగ్గరికి వచ్చింది కనుక వాక్యము అనేది సజీవమైన వాక్యం అంటున్నాడు హెబ్రీ పత్రికలో. దేవుని వాక్యము సజీవమైనది అంటున్నాడు. అంటే అబ్రహాము దగ్గరికి వచ్చిన వాక్యము లూకా సువార్త 3వ అధ్యాయము 2వ వచనం కూడా మనం గమనించినట్లయితే, లూకా సువార్త 3వ అధ్యాయము 2వ వచనాన్ని మనం గమనించుదాం. అన్నయు కయపయు ప్రధాన యాజకులు ఉన్న కాలంలో అరణ్యములోనున్న జెకర్యా కుమారుడు యోహాను వద్దకు దేవుని యొక్క వాక్యం వచ్చింది. దేవునికి స్తోత్రాలు. దేవుడు వాక్యమైన దేవుడు ప్రతి ఒక్కరిని దర్శిస్తున్నాడు. దేవుడు నిన్న నేడు ఏకరీతిగా ఉన్నాడు. అబ్రహాము దగ్గరికి వచ్చిన ఆ వాక్యమే మరి మనకిక్కడ జెకర్యా కుమారుడు యోహాన్ దగ్గర కూడా వచ్చింది. ఇప్పుడు నీ దగ్గర కూడా దేవుని యొక్క వాక్యము వస్తున్నది. సమృద్ధిగా నీకు ఆ కాలము కన్నా ఈ కాలంలో సమృద్ధైన వాక్యము మరి ఉన్నది కనుక నీ దగ్గరికి మరి వచ్చిన వాక్యమును నువ్వు స్వీకరించి నీ నీతి క్రియలను నువ్వు దేవుని యొక్క వాక్యములో ఉదక స్నానం చేసినట్లయితే పరలోక రాజ్యములో దేవుడు నీ కొరకు సాక్ష్యం ఇస్తున్నాడు. ఏమని? వీరు మహా శ్రమల నుంచి వచ్చిన వారు. ఎన్ని శ్రమలు అనుమతించినా కానీ వీళ్ళు విసుకోలేదు, రిసుకోలేదు, దేవుని మీద ఆధారపడ్డరు, దేవుని మీద ఆనుకున్నారు అని చెప్పేసి దేవుడు సాక్ష్యం ఇస్తున్నాడు. దేవునికి స్తోత్రాలు. కనుక మనము మన జీవితాన్ని ఒకసారి పరిశీలన చేసుకుందాం. ఏమిటి పరిశీలన చేసుకుందాం? మనము ఇంకా ఎలాంటి అపవిత్రతో ఉంటున్నామో మరి అది ఒకసారి మనం గమనించాలి. మేమందరం అపవిత్రుల వంటి వారమైతే మా నీతి క్రియలు మురికి గుడ్డ వాళ్ళని అంటున్నాడు. అంటే కొద్దిమంది దేవుని పేరు మీద అన్నదానం చేస్తారు, వస్త్రదానం చేస్తారు, కానీ వాళ్ళు ప్రార్థన జీవితం ఉండదు, వాక్యం ఉండదు. కనుక ఈ ప్రార్థన వాక్యం లేకుండా ఎన్ని దానాలు చేసినా మనకు పరలోక రాజ్యంలో సాక్ష్యము రాదు. కానీ ప్రార్థన వాక్యము మంచి జీవితం జీవిస్తూ ఈ కార్యాలు చేసినట్లయితే తప్పకుండా నేను ఆకలి కొంటే నువ్వు నాకు అన్నం పెట్టావు అని చెప్పేసి దేవుడు మన కొరకు సాక్ష్యం ఇస్తాడు. కనుక మరి మన జీవితం అనే ఆ యొక్క వస్త్రమును మనము మరి దేవుని యొక్క రక్తంలో ఉతుక్కోవడానికి దేవుడు సమృద్ధి అయిన మనకు వాక్యాన్ని ఇస్తున్నాడు. అబ్రహాము దగ్గరికి వాక్యం వచ్చింది, యోహాను దగ్గరికి వాక్యం వచ్చింది. ఈరోజు మన దగ్గర కూడా మన చేతుల్నే వాక్యము, బైబిలు చాలా మంది దగ్గర రకరకాల బైబిల్స్ ఉన్నాయి. కనుక సమృద్ధైన వాక్యం నీ దగ్గర ఉంది కనుక నీ జీవితము మరి వాక్యానుసారంగా దేవుడు నిన్ను పరలోక రాజ్యములో నీ కొరకు సాక్ష్యం ఇవ్వడానికి ఇష్టపడుతున్నాడు గనుక, మరి నీ ఇంకా ఏమైనా మురికి క్రియ గుడ్డ లాంటి క్రియలు నీలో ఉన్నట్లయితే ఇప్పుడే మంచి అనుకూల సమయం కనుక మీ యొక్క నీ దగ్గర ఉన్న వాక్యానుసారంగా మరి నువ్వు ఆ వాక్యాన్ని తీసుకుంటూ ఉదక స్నానము చేస్తూ ఉన్నట్లయితే క్రీస్తు నీ కొరకు సమర్పించుకున్నది అందుకే గనుక మరి ఆయన రక్తంలో కడగబడి దేవుని నుంచి మంచి సాక్ష్యం పొందాలని దేవుడు ఇష్టపడుతున్నాడు. కొద్ది మాటలు ప్రభు దీవించును గాక. ఆమేన్. Praise the Lord to all. God bless you.